పార్టీ, మైనారిటీ ఆడబిడ్డల్లో పెళ్లిళ్ళు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పార్టీ ఏం చేసింది? ఒక్క మైనారిటీకి ఒక్క రూపాయి ఇచ్చారా అని అడుగుతున్నా. ఇంకో పక్కన మాట్లాడుతున్నారు బీజేపీతో పొత్తని. ఐదేళ్లు మీరు చేసింది ఏంటి? అన్ని మీరే, అన్ని వాళ్ళు ఇచ్చిన పాలసీలన్నీ మీరే పార్లమెంట్లో సపోర్ట్ చేశారు. కాబట్టి ఇవన్నీ బాగు చేయడానికి మేము కూడా ముందుకు వస్తామంటే ఆ పరిస్థితిలో పదమూడు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు అప్పుల అప్పారావు. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు. అదే మరి అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేశాడు. ఇప్పుడు నేను ముఖ్యమంత్రి అయినా లేకుంటే ఎన్డీఏ అధికారంలోకి వచ్చినా కేంద్ర సహకారం లేకపోతే ఇక్కడ పనులు అవ్వడం కూడా కష్టం. అమరావతి సర్వనాశనం అయిపోయింది, పోలవరం విధ్వంసమైంది, పెట్టుబడులు పరారైపోయినాయి, యువత భవిష్యత్తు అంధకారమైంది, రైతుల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి, ఆడబిడ్డలపైన అత్యాచారాలు పెరిగిపోయినాయి. ఈ సమయంలో ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి అందరం కలవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఎన్డీఏ అంతా మీ దగ్గరికి వస్తున్నాం. యువత ఇంటింటికి వెళ్ళి మీరు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అందులో కూడా ఎవరెన్ని సీట్లు పోటీ చేస్తారో ఆలోచించలేదు. ముగ్గురం కలిసాం. కొంతమంది నన్ను అన్నారు మీరు తక్కువ ఎక్కువ సీట్లు ఇస్తున్నారని, కొంతమంది పవన్ కళ్యాణ్ గారు అన్నారు మీరు తక్కువ సీట్లు తీసుకుంటున్నారని, కొంతమంది బీజేపీ అన్నారు మన జాతీయ పార్టీ ఇంతేనా ఇంకా ఎక్కువ తీసుకోవాలని మాట్లాడారు. కానీ అల్టిమేట్గా మేము ఆలోచించింది సీట్ల కోసం కాదు, ఎవరెన్ని సీట్లు కాదు, అందరూ సమానం. ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి మన వంతు బాధ్యత మేము నెరవేర్చాలని అందరం కలిసి మేము ముందుకు వస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఒక మాట చెప్పాం, జెండాలు మూడు, అజెండా ఒకటే, అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవడం. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. ఆ రాష్ట్రం నిలబడినప్పుడు మా తమ్ముళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలి. చేసే బాధ్యత నాది. ఎయిర్పోర్ట్ వస్తానని చెప్తాను. నిన్ననే మీరు ఒకసారి చూస్తే ఇంకొకసారి నేను ప్రపంచమంతా బ్రాడ్ పిక్చర్ చెప్పాను, మన రాష్ట్ర భవిష్యత్తు చెప్పాను, కుప్పం భవిష్యత్తుకు వద్దాం. తమ్ముళ్ళు మీరు ఒకసారి చూస్తే యువ గళంలో.